అంటే ఇట్లా వద్దు. నువ్వు అనవసరంగా రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టకు. उसका मूड खराब हुआ तो नहीं आके तुम्हारे घर के ना बैठे तो तू ही परेशान होता. రేవంత్ రెడ్డి మూడ్ ఖరాబ్ అయి వచ్చిండే అనుకో, నువ్వు ఇంట్లోకి బయటికి రావు. నన్ను కూడా ఎగేసిండు అనుకో రేవంత్ రెడ్డి, అన్న నువ్వు కూడా రాయి అన్నాడు అనుకో, మేమిద్దరం కలిసే పరిస్థితి ఏందిగా? ఇట్లా హైదరాబాద్ లేపి కూర్చుని పెడతా. ఇటు ఖైరతాబాదు, అటు గౌలిగూడ, గౌలిపురం, మీదేమున్నారా నాయన, మా దగ్గర ఉన్నారు తోపులంతా. నేనేమంటున్నాను వద్దు సార్, ఇవన్నీ బంద్ చేసుకో. నీకు అవి కామెడీలు, అవి అది నీకు ఈ సీరియస్నెస్ డైలాగ్స్ నీకు పనికిరావు. మాకు మా డైలాగ్స్ మేము కొట్టుకుంటే ఎవడైనా జనాలు కూడా మెచ్చుతారు. అదంతా ఏందది?
దేశంలోనే తెలంగాణ పోలీస్ నెంబర్ 1 అని.
మీ అయ్యనే ఒకసారి కేసీఆర్ గారు అన్నారు తెలంగాణలో పోలీస్ నంబర్ 1 అని మీరే అంటారు మళ్ళీ అది కూడా. చలో ఇది అయిపోయింది అంతే. ఇక మీరు అడిగిన దానికి చెప్తున్నాం భయ్. నేనేం ఇంకా క్లోజ్ చేద్దామా? ఏమన్నా ఉందా?
గాంధీ భవన్లో కూర్చొని గాడ్సే మాటలు మాట్లాడుతున్నారు, మీరు కేటీఆర్ పై బజార్ పదజాలాలు అంటున్నారు అని చెప్పి గాంధీ భవన్లో కూర్చొని గాడ్సే మాటలు
ఏందది? ఎవరు
బీఆర్ఎస్ నాయకులు.
గాంధీ భవన్లో కూర్చొని
గాడ్సే గాడ్సే గాంధీ అంటే గాడ్సే.
అతనికి చెప్పనీకి రాలేదు. ఆ బీఆర్ఎస్ ఎవరైతే మాకు ఏదో గాంధీ మహాత్ముడు గాడ్స్ అన్నాడు కదా, కరెక్ట్గా మా మీద మాకు ఉపయోగపడని, మాకు వర్తించలేని ఒక పని డైలాగ్ వాడిండు అతను. అది పెద్ద పసలేదు, ఆ మాటల్లో పసలేదు అది.
ఇప్పటికి కూడా ఎన్నికలు జరిగితే 100 సీట్లు మేము గెలుస్తామని కేటీఆర్.
సరే, ఇంకో 3 ఏళ్ళు అయితే, ఇప్పుడు అంటే 5 ఏళ్ళకి ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది. ఇప్పుడు కేటీఆర్ ఇప్పుడు పెట్టమంటే పెడతారా? అదే మన అయ్యా జాగీర్ ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు పెట్టమంటే పెట్టనీకే. తెలంగాణ ప్రజలు 5 ఏళ్ళు పరిపాలించుండ్రా అని ఇచ్చిర్రు. ప్రజల మాట వినాలనా, ప్రజలకు మాట గౌరవించాలనా, ప్రజల ఓటుని గౌరవించాలనా? కాబట్టి సరే, ఇంక 3 ఏళ్ళు ఆగితే అది కూడా తెలుస్తుంది. అప్పుడు మాట్లాడదాం, ఇవన్నీ టైం ఉంది.